నవ్వుకుంటూ వెళ్ళడానికి నీకు మనసు ఎలా వచ్చిందయ్యా జగన్మోహన్ రెడ్డి? అదేదో సినిమాలో కనుక వాడు నవ్వుతా చచ్చిపోతాడు చూడు, అమ్మాయి మోసం చేసినా నవ్వుతానే ఉంటాడు.
డౌన్ ఫేస్ అన్నారు.
అమ్మ చనిపోయిన వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళినప్పుడు ఎలా బిహేవియర్ చేయాలో తెలియదా?
జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే నువ్వు ఇచ్చే డబ్బు ముఖ్యమా, నీ ముఖంలో నవ్వు ముఖ్యమా?
హ్మ్.
వాళ్ళు చెట్టంత బిడ్డని కోల్పోయి, ఇంటికి వంశవృక్షాన్ని కోల్పోయి, ఆ తల్లిదండ్రులంత శోకంలో ఉంటే నువ్వు వెళ్ళి నవ్వుకుంటా పోయి పలకరించి, నవ్వుకుంటా పోయి పరామర్శించి డబ్బులు ఇస్తావా?
హ్మ్.
ఇదా నీకు చేతనైన పని?
హ్మ్.
ఇదా నువ్వు ఒక మాజీ సీఎంగా చేయాల్సిన పని?
హ్మ్.
ఇలా చేసావు కనుకనే 4 ఏళ్ళకే ఊడ్చుకుపోయావు. ఈ మాత్రం బుర్ర ఆలోచన లేదా నీకు?
హ్మ్.
ఆ మాత్రం ఎలా వెళ్ళి తల్లిదండ్రుల్ని, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఆయన ఒక 25 lakhs ఇచ్చారు, గవర్నమెంట్ తరపు నుంచి ఇంత వస్తుంది మన ఇండియన్ గవర్నమెంట్ తరపు నుంచి అని ప్రకటించారు. ఆయన కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి, ఆయన గుండెల్లో బాధ వచ్చింది. వాళ్ళు ఏడుస్తుంటే చూసి తట్టుకోలేక అతను కూడా కళ్ళమ్మటే నీళ్లు చెమర్చారు. ఇవి ఏమీ లేకుండా నువ్వు మొఖాన నవ్వును పులుముకొని పోయి నువ్వు ఇచ్చే 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలకి ముఖం మోస్తున్నారని ఇస్తావా? నువ్వు ఇచ్చే డబ్బు కంటే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి ఇవ్వు, నీ నవ్వులు పక్కన పెడతారు ప్రజలు.
హ్మ్.
నవ్వుకుంటూ వెళ్ళడానికి నీకు మనసు ఎలా వచ్చిందయ్యా జగన్మోహన్ రెడ్డి?
హ్మ్. ఏంటి దీన్ని కూడా పొలిటికల్ యాంగిల్‌లో చూడొచ్చంటారా? సానుభూతి పరంగా చూడొచ్చంటారా?
సానుభూతి లేదు, పొలిటికల్ లేదు, ఏమీ లేదు. ఇది ఒక కామన్, ఏమీ లేదు.
ఆ!
అదేటో సైడ్ పొలిటికల్ తీసుకోవద్దు, సానుభూతి తీసుకోవద్దు. సానుభూతి వెళ్తే మనిషి అనేవాడు గుండెల్లో బాధ, మనసులో వేదన, కళ్ళల్లో నీళ్లతోటి వెళ్తాడు. బిడ్డ అనేవాడు చచ్చిపోయాడు అని పరామర్శించడానికి వెళ్తే.
అంటే జగన్ ఫేస్ కట్టే అలా ఉంటదని చెప్పేసి చాలా మంది అలా అంటున్నారు. నవ్వు ఫేస్ అన్నారు.
అదేదో సినిమాలో కనుక వాడు నవ్వుతా చచ్చిపోతాడు చూడు, అమ్మాయి మోసం చేసినా నవ్వుతానే ఉంటాడు, అమ్మాయిని వేరే అబ్బాయితో చూసినా నవ్వుతానే ఉంటాడు.
రాజు యాదవ్.
వాడు చచ్చిపోతాడు చూడు, చచ్చిపోతా సూసైడ్ చేసుకొని కూడా వాడి ఫేస్ స్మైల్ ఉంటుంది. అది ఆపరేషన్ చేయించుకున్నాడు ఆయన. అటువంటి ఏమైనా చేయించుకున్నాడా ఆయన? జగన్మోహన్ రెడ్డి కొమ్మ తీసే నవ్వుతా ఉంటే చచ్చిపోతాడుగా, లేదు కదా. లేనప్పుడు ఎవరికి ఎక్కడ వెళ్తే ఎలా అంటే ఒక సాదాసీదారణ వ్యక్తులకే ఆ సందర్భాలు అటువంటి సన్నివేశాలలో ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. కానీ ఇతను స్మైల్ ఎక్స్ప్రెషన్తో వెళ్ళాడంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. చప్పట్లు కొట్టడానికి ఈ చేయి ఖాళీ లేదు, అందుకనే నేను చప్పట్లు కొట్టలేకపోతున్నాను.
మేడం, కొంతమంది ట్రోల్ చేస్తారు కదా మేడం.
అతను
పవన్ కళ్యాణ్ గారు కూడా లాస్ట్ టైం ఒక వీడియోలో శవం పక్కన పెట్టిన ఆడవాళ్ళతో కూర్చుని నవ్వుతున్న వీడియోలు ట్రోల్ చేస్తున్నారు, ఎట్లా అని అంటున్నారని. మరి దానికి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమంటారు?
అయ్యి ఎవరో ఆడవాళ్ళతో మాట్లాడుతున్నావాడయ్యా.
శవాన్ని పక్కన పెట్టుకుని ఆయన నవ్వుతూ ఎటకరలు ఆడుతున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఈ శవాన్ని అంటే శవంతో తల్లిదండ్రులతో మాట్లాడలేదు కదా. ఇప్పుడు శవం ఉంది, శవం ఇప్పుడు ఎవరు చచ్చిపోయారో తెలియదు ఆ శవము, కానీ వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ భార్య పిల్లలతో నవ్వుతా మాట్లాడలేదు కదా. ఈయన హగ్గిచ్చుకొని నవ్వుతా మాట్లాడాడు కదా. అది వేరే మహిళలతోటో వేరే వాళ్ళతోటో మాట్లాడుతూ ఆ దారి వేరు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంటే
అంటే శవాన్ని పక్కన పెట్టుకుని ఈయన కూడా నవ్వుతున్నాడు, జగన్ ట్రోల్ చేస్తున్నారు ఇలాగా, కానీ పవన్ కళ్యాణ్ కూడా ఇదే.
ఇతను యువకుడయ్యా, మురళీ నాయక్ అనే అబ్బాయి 20-22 ఏళ్ల యువకుడు. ఆ చచ్చిపోయిన వ్యక్తి ఎంతటి వాళ్ళు, ఎంత ముసలోళ్ళు ఏంటో ఎవరికి తెలుసు? ఇది కూడా ఆలోచించాలి కదా. ఒక మిడిల్ ఏజ్ వచ్చేటప్పటికి ఎవరైనా చచ్చిపోతాం. అది రోగం వచ్చి చచ్చిపోయాడా, రొచ్చి వచ్చి చచ్చిపోయాడా, సూసైడ్ అయిందా, యాక్సిడెంట్ అయిందా? ఇతను ఎవరు? దేశ రక్షకుడు మురళీ నాయక్.
ఇతను మన దేశ సోల్జర్స్. ఇతను చనిపోతే చనిపోయాడు అనడంతోనే ఎక్కడ వాళ్ళలోనైనా సరే కన్నీళ్ళు చెమర్చారు, గుండెలోనే పిండేస్తున్నారు. నేనైతే అతని రూపాన్నే కానీ అతని పేరునే కానీ నా గుండెల్లో ఎనీ టైం నేను చనిపోయేంత వరకు పెట్టుకుంటాను. ఎందుకనంటే ఆ తల్లి అటువంటి ఆ తల్లి మోసేది నవమాసాలే. ఈ తల్లి భూమి తల్లి అతన్ని కాలే వరకు మోసింది, కట్టె కాలే వరకు మోసింది. అతని వయసు ఎంతైనా కానీ అతను చేసినటువంటి మన దేశ సేవ కానీ మన దేశ రక్షణ కానీ ఎలా ఉందంటే చెప్పుకోలేం. ఇంకా ఆ తల్లిదండ్రులకి ఇంకా మనం ఏమీ చెప్పలేం. కాకపోతే వాళ్ళకి చేతులెత్తి దండం పెడతాము, మన ఇండియన్కి సెల్యూట్ కొడతాము, అంతేగాని ఆ తల్లిదండ్రులకి ఆ మురళీ నాయకుని తెచ్చి ఇవ్వలేము. కానీ ఇక ప్రతి ఒక్క మహిళ, ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకోబోయే మహిళ, ప్రతి ఒక్క మహిళ మళ్ళీ మరొక మురళీ నాయకుని కానీ దేశానికి సమర్పించి.